మన ఆత్మీయ జీవితానికి ఆధారము దేవుని వాక్యం. వాక్యంలో ఉంటే ప్రవర్తిద్దాం, వాక్యంలో లేనప్పుడు చెప్పినోళ్ళు ఎంత గొప్పోళ్ళైనా ఎవరైనా మన ఆత్మీయ జీవితాలకు వారి మాటలు ఆధారం కాదు, మనుషులు కాదు. మనకు కేవలము ఈ పుస్తకమే మనకు ఆధారం. మా స్టాండ్ ఏదంటే, యేసు ప్రభుల వారు ఎక్కడున్నారు ఇప్పుడు? తండ్రి కుడి పార్శ్వమున పరలోకంలో ఉన్నాడు. ఆయన దిగొచ్చి, ఆయనే దిగొచ్చి, నాయనా బైబిల్లో కొద్దిగా అక్కడక్కడ తప్పులు ఉన్నాయి, అవి కాదు, నేను నీకు దర్శనంలో కానీ కలలో కానీ చెబుతానని నిజంగానే ఆయన శరీరధారి అయి వచ్చినా కూడా ఆయన నమ్మం. ఆయన నిజమైన దేవుడు, ఆయనే శరీరధారి అయి వచ్చినా కూడా మేము నమ్మము. కేవలము ఈ పుస్తకాన్ని తప్ప మేము దేన్ని నమ్మం. ఇది మా ఆత్మీయ జీవితానికి ఆధారం. ఇందులో ఉంది అంటే ఉంది, లేదంటే లేదు. అంతకు మించి మాకు వేరొక ఆధారం లేదు ఈ భూమి మీద. కేవలము ఈ పుస్తకమే మాకు ఆధారం. చెప్పినోళ్ళు ఎంతటోళ్ళైనా కానీ ఎవరైనా కానీ మాకు సంబంధం లేదు. మాకు కేవలం ఈ పుస్తకం ఆధారం. ఈ పుస్తకంలో ఉంటే పాటిస్తాము, లేకపోతే లేదు.